Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో టీడీపీ మేనిఫెస్టో గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేద్దాము.
గురించి.
సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. వివిధ విభాగాల్లో గ్రోత్ కారిడార్లు, అన్ని ప్రధాన దేవాలయాలను కవర్ చేసే యాత్రికుల corridor, rail rapid transport system అంటే బుల్లెట్ రైళ్లు, 3 అంతర్జాతీయ విమానాశ్రయాలు మరియు వేగవంతమైన ఆర్థిక వృద్ధి కోసం పోర్టు ఆధారిత పారిశ్రామిక క్లస్టర్ల అభివృద్ధి మేనిఫెస్టోలో ముఖ్యమైన స్థానాన్ని పొందాయి. కొత్త రాష్ట్ర రాజధాని నగరానికి ఏ జిల్లా నుండి అయినా వేగంగా రవాణా చేసేందుకు వీలుగా బుల్లెట్ రైళ్లు మరియు హైస్పీడ్ ట్రాన్సిట్ సిస్టంపై ప్రత్యేక దృష్టి సారించింది. ప్రజలు 2 గంటల్లో రాజధానికి చేరుకోగలరని ఆయన అన్నారు. ఇక ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే దుల్హన్ పథకం కింద ముస్లింలకు 1 లక్ష రూపాయల వరకు హామీ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్.